బాక్సాఫీస్ దగ్గర ఈ మధ్యకాలంలో భారీ బడ్జెట్ సినిమాల కంటే చిన్న సినిమాలే మంచి విజయాలు దక్కించుకుంటాయి. తాజాగా వచ్చిన మిరాయి, లిటిల్ హార్ట్స్, కిష్కిందపురి సినిమాలు బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని నమోదు చేసుకున్నాయి. ఈ దీపావళి సీజన్లో భారీ బడ్జెట్ సినిమాల కంటే చిన్న సినిమాల హంగామానే ఎక్కువగా ఉంది. ఇందులో మొదటిగా మిత్రమండలి సినిమా ప్రేక్షకుల ముందుకు గురువారం నాడు రాబోతోంది. బుధవారం నాడే ఈ సినిమాకి సంబంధించిన ప్రీమియర్ షోస్ హైదరాబాద్లో వేశారు. మిత్రమండలి సినిమాలో Priyadarsi, Niharika, వెన్నెల కిషోర్, సత్య, విష్ణు, Prasad Behra లు కీలక పాత్రలు పోషించారు. దర్శకుడు విజయేందర్ ఈ సినిమాను తెరకెక్కించగా ప్రముఖ నిర్మాత బన్నీ వాసు ఈ సినిమాకు సమర్పకుడిగా వ్యవహరించారు. ఈ సినిమాలో పెద్ద కథ ఉండదని సినిమా ప్రారంభంలోనే చెప్పేశారు. చెప్పినట్లే ఈ సినిమాలో కథ గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఈ మూవీ అంతా కేవలం ఒక కులం ఫ్రెండ్స్ గ్యాంగ్ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. తమ కులం ఎంతో ప్రత్యేకమని చెప్పుకుంటూ అదే కులం బలంతో ఎమ్మెల్యేగా గెలిచే ప్రయత్నాల్లో ఉంటాడు విటివి గణేష్. ఆయన కూతురుగానే హీరోయిన్ Niharika ఈ సినిమాలో నటించింది. కులం పిచ్చి ఉన్న గణేష్ తన కూతురు ప్రేమించిన వాడితో లేచిపోయిందని తెలిసి, ఇది తెలిస్తే తనకు ఎమ్మెల్యే సీటు రావడంతో పాటు గెలుపు అవకాశాలు తక్కువ అవుతాయనే భయంతో తన కూతురును కిడ్నాప్ చేశారని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తాడు. ఎవరికీ తెలియకుండా లేచిపోయిన తన కూతుర్ని వెనక్కి రప్పించే ప్రయత్నాలు చేస్తాడు. ఇదే ప్రయత్నాలతోటే దాదాపు సినిమా అంతా సాగుతుందని చెప్పాలి. ఇందులో ఉండటానికి మంచి కామెడీ టైమింగ్ ఉన్న నటీనటులు చాలామంది ఉన్నా కూడా ఇది కూడా పెద్దగా వర్కౌట్ కాలేదని చెప్పాలి. కథ లేదు కదా అని సినిమా అంతా నవ్వించే ప్రయత్నం చేయడానికే ట్రై చేశారు. ఆ ప్రయత్నం కూడా సఫలం కాలేదు. ఈ సినిమాలో ప్రేక్షకుల్ని అక్కడక్కడ నవ్వించగలిగారు కానీ పూర్తి స్థాయి కామెడీ ఎంటర్టైనర్గా ఈ సినిమా సక్సెస్ కాలేదని చెప్పాలి. మరోవైపు విటివి గణేష్ రోల్ మరీ అతిగా ఉందనే ఫీలింగ్ ప్రేక్షకులకు కలుగుతుంది. హీరోయిన్ Niharika కు ఇందులో దక్కింది పెద్దగా ప్రభావం చూపించే పాత్రమీ కాదనే చెప్పాలి. ఇంపార్టెంట్ క్యారెక్టర్ పేరుతోటి సత్య చేసే కామెడీ కూడా అక్కడక్కడ నవ్విస్తుంది. కాకపోతే పదే పదే అదే హంగామా చేయడంతో అది కూడా తేలిపోయినట్లు అవుతుంది. విష్ణు అక్కడక్కడ నవ్విస్తే Prasad Behra తన నటనతో ఆకట్టుకున్నాడు. విజయ్ ఆంటోనీ పాత్రలో కనిపించిన వంశీ కూడా కొంతమేర నవ్విస్తాడు. ఇంతకు మించి ఈ సినిమా గురించి పెద్దగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. Please subscribe TGTV.